ఒక పాలకుడి ఆలోచనలను కరెక్ట్గా పట్టాలెక్కించి ప్రజలకు చేర్చే వరకు కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయాలి అంటే తనకున్నటువంటి అధికారుల బృందం కూడా చాలా చాలా కీలకం. మరీ ముఖ్యంగా చిత్తశుద్ధి ఉన్నటువంటి మంచి పర్ఫార్మెన్స్ చూపించగలిగే అధికారులు కనుక ఆ పాలకుడికి దొరికితే మరింతగా ప్రజలకు సేవ చేసే దిశగా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ప్రజలకు తాను చేయాలన్నటువంటి పని చాలా సమర్థవంతంగా రీచ్ చేయగలుగుతారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా చాలా పథకాలకు, ఆలోచనలకు శ్రీకారం చుట్టిన వాటిని సమర్థవంతంగా జనం వరకు చేర్చడంలో కింది స్థాయి నుంచి వాలంటీర్ వ్యవస్థ నుంచి కనుక పై స్థాయి వరకు కొన్ని వ్యవస్థలు ఆయన క్రియేట్ చేసుకొని చాలా సమర్థవంతంగా వాటిని ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. And at the same time ఆంధ్రప్రదేశ్లో కొన్ని బ్రాండింగ్ ఉండే విధంగా కొన్ని కార్యక్రమాలు కూడా జరిగాయి. మనం చూసాం, నిన్నటికి నిన్న విజయవాడలో జరిగిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆ విగ్రహము, అక్కడ స్మృతివనం, ఈ కార్యక్రమమైన జగన్మోహన్ రెడ్డి గారి పాలనా బ్రాండింగ్ను పెంచేది. అండ్ విశాఖలో జరిగిన గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అయినా అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కాలనీలే కడుతూ ఉన్నారు, జగనన్న కాలనీలు అని చెప్పి, అవి సమర్థవంతంగా ఎగ్జిక్యూట్ అవుతూ ఉండడైనా అండ్ ఆలోచన పాలకుడికి రావడానికి కారణమైన ఇటువంటి ఇటువంటి వాటిలో ప్రధానంగా వినిపించే ఐఏఎస్ అధికారి పేరు మహిళా ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు. ఒక విధంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ను పెంచడంలో కొంతవరకు ఆయన ఖచ్చితంగా శ్రీలక్ష్మి గారు డెఫినెట్లీ జగన్ సర్కార్కి అయితే బ్రహ్మాండంగానే ఉపయోగపడ్డారు, నో డౌట్ ఇన్ that. కారణం ఏంటి అంటే ఇప్పుడు మనం మొన్న మొన్నటికి మొన్న అంబేద్కర్ స్మృతివనం ఉంది. ఈ మొత్తం కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ అవ్వడానికి కార్యక్రమమే కాదు, అంత మంచి ఆలోచనలు అక్కడ. అంటే కాంస్య విగ్రహం దగ్గర నుంచి అక్కడ స్మృతివనం అని అంబేద్కర్ గారి ఏమంటారు జీవితంలో జ్ఞాపకాలన్నింటినీ పొందుపరిచి ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ ఏర్పాటు చేయడం దగ్గర నుంచి ఒకేసారి రెండు వేల మంది కూర్చొని ఒక కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం దగ్గర దగ్గర నుంచి ఫుడ్ కోర్ట్ అయితే ఏముంది, ప్లే కోర్ట్ అయితే ఏముంది, వాటర్ అండ్ మ్యూజిక్ ఫౌంటైన్లు అయితే ఏముంది, ఆ ఫౌంటైన్లు, అండ్ వాకింగ్, జాగింగ్, సైక్లింగ్ ట్రాకులు అయితే ఏముంది, ఇంత ఈ ఆలోచనలన్నీ కూడా శ్రీలక్ష్మి ప్రస్తుతం మున్సిపల్ మంత్రిత్వ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు కదా. శ్రీలక్ష్మి గారి ఆలోచనలు, శ్రీలక్ష్మి గారి పనితీరుకి ఇవన్నీ అద్దం పడ్డాయన్న అద్దం పడుతున్నాయన్నది బయట కనిపించకపోవచ్చు, కానీ ఇంటర్నల్గా చాలామందికి తెలుసు కూడా తన పనితీరే ఇదంతా అని. అండ్ పైపెచ్చి ఆమె ప్రతిదీ కూడా ఫస్ట్ నుంచి మానిటరింగ్ చేసుకుంటున్నారు. ఆ పని మొదలైన దగ్గర నుంచి అన్నీ ఎక్కడికక్కడ క్లియర్గా తను ఎక్కడ వివాదాలు కూడా లేకుండా, ఎక్కడ అది ఆ ఫెయిల్ కాకుండా ఫస్ట్ నుంచి అనుకున్న టైంకి దాన్ని పూర్తి చేయడంలో శ్రీలక్ష్మి పాత్ర చాలా చాలా పెద్దది. విశాఖ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అయినా అంత పెద్ద సక్సెస్ అయింది అన్నా కూడా ఆ రోడ్లు అందంగా సుందరంగా తయారు చేయడం దగ్గర అయితే ఉంది, ఆ మంచినీటి వసతి, ఎవ్రీథింగ్, మౌలిక వసతుల కల్పన ఇవన్నీ ఏర్పాటు చేయడం ఆమె అందులో కూడా కీలక పాత్ర. ఈ జగనన్న కాలనీలు అనే ఆలోచన కూడా తన నుంచి వచ్చిండేదే, నెక్స్ట్ ఎగ్జిక్యూషన్ జరిగింది అని చెప్పి కూడా అంటూ ఉంటారు. యాక్చువల్గా తెలంగాణ క్యాడర్కి చెందినటువంటి శ్రీలక్ష్మి గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి మార్పించుకొని దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలానే ప్రయత్నాలు చేసి చివరికి సక్సెస్ అయ్యారు. అయిన తర్వాతనే మేడంని ఇక్కడికి తీసుకొని వచ్చేసి కొన్ని కీలకమైన బాధ్యతలు ఇప్పచెప్పారు. ఏ బాధ్యత అప్పగించినా సమర్థవంతంగా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. చీఫ్ సెక్రటరీగా ప్రమోట్ అవుతారు అని చెప్పి పేరున్న, అంటే ఆ విధమైన ప్రచారంలో ఉన్న నైన్టీన్ ఎయిటీ ఎయిట్ బ్యాచ్కి చెందినటువంటి ఈ ఐఏఎస్ అధికారిని ఖచ్చితంగా జగన్ సర్కార్ యొక్క ఇమేజ్ని పెంచింది అని అయితే మనం డెఫినెట్లీ చెప్పచ్చు. ఫస్ట్ నుంచి కూడా చాలా మంచి పనితీరు, మంచి ఉత్తమ అధికారిని అని చెప్పే పేరుంది. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కోపం, తనను వేధించాలి అని చెప్పి ఆ కసి, తన మీద కేసులు, సో డైరెక్ట్గా ఒకరి మీద పెట్టలేరు కాబట్టి ఎవరొకరు భుజాలు వాడాలి కాబట్టి అప్పుడు శ్రీలక్ష్మి గారి భుజం వాడారు. కొన్ని సంవత్సరాల పాటు ప్రత్యక్ష నరకం చూశారు. మనము చూశాంగా, అసలు నడవలేని పరిస్థితిని కూడా చూసాం పాపం ఆవిడ. సరే, ఇవన్నీ పోనీ, అవన్నీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు వచ్చిన తర్వాత మళ్ళీ తన పనితీరు, తన ఏమంటారు, తన కెపాబిలిటీని, తన ఎబిలిటీని మళ్ళీ బయటకు అప్ప బయటకు చూపించి తన ఎఫిషియన్సీని నిరూపించే అవకాశం అటు ముఖ్యమంత్రి గారు కూడా తనకి ఇస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు తన మీద పెట్టిన బాధ్యతలను అయితే తాను కూడా బ్రహ్మాండంగా నెరవేర్చుకుంటూ అయితే వస్తున్నారు. జగన్ సర్కార్ని పెంచడంలో ఆమె పాత్ర కూడా ఖచ్చితంగా ఉంది అని నాకైతే అనిపిస్తూ ఉంటుంది చాలాసార్లు.